పితా పుత్ర పవిత్రాత్మ నామమునా ఆమేన్. మారని శ్రీక్రీస్తు నీ తోడుగా నుండా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరొకసారి కరుణ జపమాలలో కరుణ చూపమని కరుణామయుని ప్రార్థిస్తూ మనమందరము ఈ దినమున కావలసిన అనుగ్రహం కోసం ప్రార్థిస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముందుకు వచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలతో పాటు మనందరి ఉద్దేశములను, పిల్లల యొక్క ఉద్దేశములను అర్పించి ప్రార్థిస్తాం. అనిల్ నిర్మలను ప్రభు ఫాదర్ సిరిల్ గారి ప్రార్థన ద్వారా 8 సంవత్సరాల తర్వాత బేబీ గర్ల్తో దీవించినందుకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఎం బాలస్వామి, కాంతమ్మ, ఎంసిబి స్వామి, నవమణి, రాజు, రాయపరాయ్, రాజ్ కుమార్, ఆరోగ్యస్వామి, సామువేల్, అమృతరావు, అంతోని, మేరీ, ధనమ్మ ఆత్మల శాంతి కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నవారు. ఎం జీవరత్న కుమారి, వెంకటేశ్వర్లకి జాబ్ పర్మనెంట్ అవునట్లుగా, శిరోమణి చేయి వ్యాపారంలో అభివృద్ధి, నూతన గృహ నిర్మాణం త్వరగా పూర్తి అగినట్లుగా, నవీన్ బీటెక్లో మంచి ఉత్తీర్ణత సాధించినట్లుగా, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, దైవాశీర్వాదం కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. You Gregor Reddy, Lilly Mary కుటుంబం కృతజ్ఞతగా లిల్లిమేరీ మంచి ఆరోగ్యం, సంపూర్ణ స్వస్థత కొరకు, బాలు రాణిల మధ్య సఖ్యత, కుటుంబ సమస్యల నుండి విడుదల, దైవాశీర్వాదం కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ప్రవీణ్ కుమార్, సంధ్య, వృక్షితరెడ్డి కుటుంబం కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం, దైవాశీర్వాదం కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. వీరితో పాటు మనందరి ఉద్దేశములను ప్రభునకు అర్పించుకుందాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వ జగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవ ఊట అయిన దేవా, ఎడతగని దైవ కృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయం నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మిమ్ము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయం నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవరప్రసాదం చేత నిన్న మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగని.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
హగ్గాయి గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో, ప్రజలారా మీరు ధైర్యం తెచ్చుకొనుడు, నేను మీకు తోడుగా నుందును అని ప్రభు సెలవిస్తున్నాడు.
Thank you,
O my people, take courage, for I will be your helper. Haggai chapter 2 verse 4.
Thank you.
యిర్మీయా 31:16లో నీ ఏడ్పును ఆపుకొనుము, నీ కన్నీటిని తుడుచుకొనుము అని ప్రభు చెప్తున్నాడు. Stop crying and I will help you is the message of Jeremiah 31:16. కీర్తన 116:8లో ప్రభు నా కన్నీటిని తుడిచెను, నన్ను జారి పడిపోనీయడు. The Lord wiped away my tears, He will not allow my foot to stumble. Psalm 116:18. అందుకే మనం చెప్పగలము, మన మనసుతో చెదరకు నా మనసా. పాడుదాం, బెదరకు నా మనసా.
చెదరకు నా మనసా, నీవు బెదరకు నా మనసా.
చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగా నుండా.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగా నుండా.
చెదరకు నా మనసా, నీవు బెదరకు నా మనసా. కలవరపడకు, కన్నీరు కార్చకు.
కలవరపడకు, కన్నీరు కార్చకు.
కడవరకు నిన్ను చేజారనీయడు.
కడవరకు నిన్ను చేజారనీయడు.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగా ఉండును ఓ నా మనసా. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ఏదైనా ప్రభు చెప్తే నమ్మితే దానికి పేరు ప్రవచనం అంటారు. ప్రభు చెప్తున్నాడు, మీరు ఐగుప్తు నుండి వెడలినప్పుడు నేను నిత్యము మీకు అండగా ఉందునని బాస చేసి తిని, కావున ఇప్పుడు మీకు తోడుగా ఉందును కనుక భయపడవలదు. God prophesies something, we should believe it. He says in Haggai 2:5. ఇప్పుడు మనం చదివినది హగాయ్ 2వ అధ్యాయం 5వ వచనం. I told you when you left Egypt that I will be always your helper eternally, and so because of that I will be with you. Do not be afraid. ఈరోజు పాట do not be afraid, భయపడవలదు. ఈరోజు మనకు దేవుడు అభయమొసగే వాక్యం పాడుదాం. తోడుగా ఉండే దేవుడు ఉండగా చెదరకు నా మనసా.
స్తోత్రం.
ఆది దేవుడే అండయు దండయు,
ఆది దేవుడే అండయు దండయు,
ఆయన బాహువే నీకాధారం,
ఆయన బాహువే నీకాధారం.
చెదరకు నా మనసా, నీవు బెదరకు మా మనసా. ప్రార్థన చేస్తాం, వాగ్దానములు గట్టిగా పట్టుకొని.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మీరు ఇక్కడ ఉన్నారు, మీ పిల్లలు ఒకవేళ దూర దేశంలో ఉన్నారు. ఈ వాక్యం వాళ్ళకు కూడా చాలా కరెక్ట్గా ఈరోజు పోల్చి చదవచ్చు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 19వ వచనం, సమీపమున ఉన్న వారికి దూరమున ఉన్న వారికి కూడా శాంతిని దయచేయుదును. The Lord is telling, I will give peace not only for those who are near, even far from here. Maybe your children are far in another country. Maybe God is assuring you, don't be afraid. Somebody may be worried maybe today. ఎవరన్నా పిల్లలు ఇక్కడ ఉన్నారు, మా బంధుమిత్రులు అక్కడ ఉన్నారు, కొంతమందికి భర్త భార్య కూడా బయట దేశంలో ఉంటారు. అలాంటి వాళ్ళు బాధపడుతున్నారేమో, మిమ్మల్ని దేవుడు చెప్తున్నాడు, దూరంలో ఉన్నా దగ్గర ఉన్నా శాంతిని ఇస్తానంటున్నాడు. కీర్తన 30:15 వచనంలో, మీరు నా యొద్దకు తిరిగి వచ్చి నెమ్మదిగా ఉందురని సురక్షితముగా నుందురు అని ప్రభు చెప్తున్నాడు. Psalm 30:15, if you could turn back to me and you relax at my presence, then I will save you and protect you. పాడుదాం, అందువలన చెదరకు నా మనసా అని పాడుదాం. యేసుని చెంత స్థిరముగా నిలచిన,
యేసుని చెంత స్థిరముగా నిలచిన
ఆత్మకు శాంతి ఆయనే మనసా,
ఆత్మకు శాంతి ఆయనే మనసా.
చెదరకు నా మనసా, నీవు బెదరకు మా మనసా.
ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
చెదరక బెదరక ఉండు మనస్సా అని పాడుతున్నాం. ఆ ప్రభు ఉండగా ఆయన నీడలో రెక్కల క్రింద భద్రంగా ఉండే ప్రార్థన, రోజు చేసే ప్రార్థన ఈరోజు కూడా అర్పించుకుందాం. అందరు కలిసి యేసువా, దివ్య కారుణ్యమా,
యేసువా, దివ్య కారుణ్యమా, ఈనాటి నుండి
ఈనాటి నుండి ఎటువంటి సంశయం లేకుండా,
ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తూ ఉన్నాను.
నీకు నేను సమర్పిస్తూ ఉన్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప,
ఈనాటి నుండి నేను నీ నిజ బిడ్డగా జీవింప,
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్యకారుణ్య ప్రతిరూపం,
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును, నా కుటుంబమును, దివ్యవాక్కు కేంద్రమును,
ఇహలోకమునందు, నా గృహమును, నా కుటుంబమును, దివ్యవాక్ కేంద్రమును, DMI 24/7 గ్రూపును,
DMI 24/7 గ్రూపును
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ,
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనము చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో,
ఇది వారి జీవితంలో సంతోషముగాను,
సంతోషముగాను, మరణములో నమ్మకముగాను,
మరణములో నమ్మకముగాను,
మరియు సదాకాలమున,
మరి సదాకాలమున
మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
కీర్తన 121:4 మరియు 5. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకు తీయడు, నిద్రపోడు. ప్రభు నిన్ను కాపాడును, నీకు నీడగా నుండును.
Amen.
The one who guards the Israel, he will never sleep, he will never slumber, he will be your shadow.
Amen.
Psalm 121:4 and 5. ఇన్ని వాగ్దానములను పాడక ఎలా మనం ఊరుకుండగలుగుతాం? పాడుదాం. చెదరకు నా మనస, మారని దేవుడు ఉండగా బెదరకు నా మనస. కునుకు తీయడు, నిద్రపోడు దేవుడు.
కునుకు తీయడు, నిద్రపోడు దేవుడు.
ఆయన నీడయే నీకు సంరక్షణ.
ఆయన నీడయే నీకు సంరక్షణ.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగా ఉన్నాడు. చెదరకు బెదరకు ఓ నా మనసా. భక్తితో ప్రార్థిస్తాం. మనం హాయిగా నిద్రపోవచ్చు, ఎందుకంటే ఆయన నిద్రపోడు. ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
రెండవ రాజుల దినచర్యల గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం. మీరు అస్సలు యుద్ధం చేయనక్కరలేదు, ప్రభువే మీకు విజయమును దయచేయును. 2 Chronicle chapter 20 verse 17 says, you need not fight because God will give you victory. నిర్గమకాండం 14:14 అందుకే యావే మీ పక్షమున పోరాడును, మీరు కదలక మెదలక ఉండుడు అని ప్రభు పలికెను. The Lord himself will fight for you, so keep still. Exodus 14:14. ప్రార్థించుకుంటూ భక్తితో పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం ప్రియమైన సహోదరి సహోదరులారా. చెదరకు నా మనసా, నీవు బెదరకు నా మనసా.
చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగా నుండా.
మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా.
కదలక మెదలక నీవుండు మనసా,
కదలక మెదలక నీవుండు మనసా.
యుద్ధం చేసి జయమిచ్చే ప్రభు నీతో ఉండగా,
యుద్ధం చేసి జయమిచ్చే ప్రభు నీతో ఉండగా.
కలంగాదే మనమే, తిగయాదే మనమే, కన్మలయాం క్రీస్తు కాతిడువార్ దినమే. మారని శ్రీక్రీస్తు నీ తోడుగా ఉండు, చెదరకు బెదరకు నా మనసా. ప్రార్థించి ముగిస్తాను.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను కలవరంతో ఉన్న వాళ్ళ మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్యలతో వణికిపోతున్న వాళ్ళ మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను నిద్రలేక సమస్యలతో పోరాడుతున్న వాళ్ళ మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ నెలంతా ఉత్తరిన స్థలంలో బాధపడుతున్న వాళ్ళ కోసం ప్రార్థిస్తుండగా వాళ్ళందరి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఎడతెగక జరుగుతున్న వడకాల్లో పాల్గొంటున్న వాళ్ళ మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ముత్తంగి కేంద్రంలో ఎడతెగక పనిచేస్తున్న ప్రజల మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను DMI 24/7 group మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను లైవ్ చాట్లో మరి ఫోన్ కాల్స్ ద్వారా ప్రార్థన అడిగిన వాళ్ళ మీద దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇంతకుముందు జరిగినటువంటి ఖమ్మం మరియు శ్రీకాకుళం ఒడకంలో పాల్గొన్న గురువులందరి మీదను దయగానుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇప్పుడును ఇక్కడను బయటను జరుగుతున్న వడకాల మీదను దయగానుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దయచేసి ఈ మెసేజ్ను అందరికీ పంపండి. డిసెంబర్ 26 సాయంత్రం నుంచి 29 మధ్యాహ్నం వరకు మన మధ్యలో ఉన్నటువంటి బిడ్డలు చాలామంది ఈ రాష్ట్రములలో యువతి యువకులు ఉన్నారు. అందరికీ తెలియచేయండి. 2.5 రోజులు ప్రత్యేక దేవుని యొక్క వడకములో పాల్గొనే అవకాశం ఉంటుంది. 26 సాయంత్రం నుంచి 29 మధ్యాహ్నం వరకు డిసెంబర్ నెలలో, December 26th evening to 29th afternoon, only 2.5 days. Just for the youth, a beautiful opportunity to have to shine like stars is the theme. నక్షత్రంలాగా ఎలా ప్రకాశించాలో ఆ వడకం అది వాళ్ళందరికీ తెలియచేయండి. ఇప్పుడు మీరు మీ కుటుంబంలో అలా ప్రకాశించాలని తల వంచి ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుకోండి. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించి ఈరోజు పాడిన పాట ద్వారా చెదరక బెదరక సంతోషంగా జీవించే వరము దయచేసి దీవించునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God, the Father, Son and the Holy Ghost come upon you. As He says, do not be afraid. May the Lord remove every fear and make you to receive peace and joy. In Jesus' name we pray.
Amen.
చెదరకు నా మనసా, నీవు బెదరకు నా మనసా. God bless you.